Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేస్తూ డిఓపిటి ఒక ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు యొక్క తాత్కాలిక తీర్పుని బేస్ చేసుకొని ఇచ్చిన తీర్పు తర్వాత డిఓటి దాన్ని ఇరవై రెండు తారీఖు జనవరిలో ఎండార్స్ చేసింది. దాని తర్వాత D O P T, Department of Personnel and Training వాళ్ళు వేసిన ఒక పిటిషన్ని, రివ్యూ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేస్తూ ఏమని చెప్పింది? ఈ పిటిషన్లో అసలు ఒరిజినల్ పిటిషన్లో వేయకపోయినా నేను ఇప్పుడు ఈ రివ్యూ పిటిషన్ వేస్తున్నాను కాబట్టి నాకు ఎగ్జంప్షన్ ఇవ్వండి, లేకపోతే నాకు అనుమతి ఇవ్వండి అని ఒక సర్టిఫికెట్ ఉండాలి. నాలుగు వందల అరవై ఒక్క రోజుల డిలే ఉంది, డిలే కండోనేషన్ లెటర్ కావాలి. కాబట్టి ఈ ఈ అన్ని లూజ్ పోల్స్ ఉన్నాయి మీ పిటిషన్లో అని కొట్టేస్తూ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చిన ఈ తీర్పులో మొత్తం టోటల్ పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో అన్ని కేసులు కొట్టేస్తున్నానని చెప్పింది. అంతకుముందు సుప్రీంకోర్టు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడున పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడున ఒక తాత్కాలిక తీర్పు ఇస్తూ కోర్టు కేసులో గెలిచిన వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి పెన్షన్లో బెనిఫిట్ కల్పిస్తూ ఒక నిర్ణయం, వాదనలు పూర్తయిపోయి ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇంక్రిమెంట్ ఇచ్చేలాగా, ఆర్గ్యుమెంట్స్ జరగకుండా అప్పీల్స్ పెండింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఆ కేసు పూర్తయిన తర్వాతే వర్తిస్తుందని, ఇట్లా కొన్ని రికవరీ ఆల్రెడీ పే చేసిన వాళ్ళకి రికవరీ చేయొద్దని చెబుతూ తాత్కాలిక తీర్పిస్తూ ఇవి నేను ఇవ్వబోయే తుది తీర్పుకు లోబడి ఉంటాయి అని ఇచ్చింది. అయితే డిఓపిటి తుది తీర్పుని కోరుతూ వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేయటంతో దాని భవిష్యత్తు ఏమవుతుంది, ఉంటుందా ఉండదా, ఎలా అనేది డౌట్లో పడ్డారు. ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే, అసలు నోషనల్ ఇంక్రిమెంట్ ఏంటి సార్, నాకు నేను జనవరిలో రిటైర్ అయ్యాను, నాకు ఏప్రిల్ ఉంది వస్తుందా, ఇట్లా కూడా కొంతమంది అడుగుతున్నారు. నోషనల్ ఇంక్రిమెంట్ అనే పదం దానికి ఎందుకు వచ్చింది అని అంటే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు లేదా ఉద్యోగస్తులకి జనవరి జూలైలో సంవత్సరంలో రెండు సార్లే వచ్చేలా ఇరవై ఐదు ఏడు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంవత్సరంలో రెండు సార్లే ఇంక్రిమెంట్లు వస్తాయి, జనవరిలో జూలైలో. అంతకుముందు one one two thousand six నుంచి జూలై నుంచి ఇంక్రిమెంట్ ఉండేది. ఆ ఆర్డరు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఎనిమిదిన ఇచ్చారు. Karnataka transmission corporation India limited వాళ్ళు, అట్లా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు కొంతమంది రకరకాల క్యాట్లలో రకరకాల కేసులు వే వేశారు. ఇందులో ఏమని కేసులు వేశారు అంటే, నేను డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్ అయ్యాను, నాకు జనవరి ఇంక్రిమెంట్ ఉంది, నేను మూడు వందల అరవై ఐదు రోజులు ఉద్యోగం చేశాను కాబట్టి నాకు ఇంక్రిమెంట్ రావాలి కదా. ఇది ఉద్యోగస్తులో లేకపోతే ఆ రోజు రిటైర్ అయిన పెన్షనర్లో వేసిన case. Department of personnel training, ఎందుకంటే ఉత్తర్వులు ఇవ్వాల్సింది వాళ్ళు కాబట్టి వాళ్ళే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి అని అంటే, ఎఫ్ఆర్ నైన్ ప్రకారం జీతం అనేది పోస్టుకుంటుంది, వ్యక్తికి కాదు. ఒక వ్యక్తి రిటైర్ అయిపోతే ఇంకా ఆ వ్యక్తి యొక్క పోస్టే రద్దు అయిపోయింది, లేని పోస్టు ఇంక్రిమెంట్ ఎట్లా ఇస్తాం? ఇంకొకటి ఎఫ్ఆర్ సెవెంటీన్ ప్రకారం, ఫండమెంటల్ సెవెంటీన్ ప్రకారం ఒక వ్యక్తి రిటైర్ అయిన తర్వాత ఆ పోస్టు రద్దు అయిపోతే పే అండ్ అలవెన్సెస్ ఎట్లా డ్రా చేస్తావు నువ్వు? పోస్టే లేనప్పుడు పే అండ్ అలవెన్సెస్ రాదు, పోస్టే లేనప్పుడు ఇంక్రిమెంట్ అనే క్వశ్చనే లేదు. ఇంకొకటి ఏంటి, ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఆ సంవత్సరంలో మంచి కండక్ట్ చేస్తే ఇంక్రిమెంట్ వస్తుంది, లేకపోతే లేదు. ఎంప్లాయే డ్యూటీలో లేనప్పుడు ఆ సంవత్సరంలో చేసిన కండక్ట్ని నేను ఎందుకు రివ్యూ చేస్తాను? రెండోది, లీవులో ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తి ఎవరన్నా ఈఎల్ పెడితే ఈఎల్ నుంచి జాయిన్ అయిన తర్వాతనే అతనికి ఇంక్రిమెంట్ ఇస్తున్నాము. ఈ రకమైన పద్ధతి అమలులో ఉన్నప్పుడు లేని పోస్టుకి ఉద్యోగంలో లేని వ్యక్తికి ఎలా ఇవ్వాలి అనేది డిఓపిటి కన్ కంటెస్ట్ చేసింది. ఇవి కరెక్ట్ కాదు కదా. Two four seven one of two thousand twenty two, special leave petition six one eight five of two thousand twenty two, చాలా నెంబర్లు, చాలా కేసులు దీంట్లో ఉన్నాయి. Diary number three six four one eight of two thousand twenty four, review petitions లాంటివి అనేకం ఉన్నాయి. ఈ కేసుల్లో సుప్రీంకోర్టు ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున తుది తీర్పు ఇచ్చింది. అంతకుముందు మనకు వచ్చిన డౌట్ ఏంటంటే, D O Department of Personnel and Training D O P T వాళ్ళు వేసిన పిటిషను రివ్యూ పిటిషన్ కొట్టివేసిన తర్వాత తాత్కాలిక తీర్పు ఏమవుతుంది, తుది తీర్పు ఎట్లా ఇస్తారు, దాంట్లో తుది తీర్పు ఇస్తారా ఇవ్వరా, లేదా మళ్ళీ పిటిషన్ వేసుకుంటుందా డిఓపిటి, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఎలా ఉండబోతుంది, ఆ రివ్యూ పిటిషన్ యాక్సెప్ట్ కాకపోతే వచ్చే పరిస్థితి ఏంటి, ఇలాంటి సందేహాలు అనేకం ఉన్నాయి. అయితే సుప్రీంకోర్టు ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఈ నోషనల్ ఇంక్రిమెంట్ అనే దాన్ని గ్రాంట్ చేసే వాళ్ళకి గతంలో పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన తాత్కాలిక తీర్పుకి కొన్ని సవరణలు చేస్తూ తుది తీర్పు ఇచ్చింది. ఏంటి అనంటే, కోర్టులో కేసేసి గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అది క్యాట్ కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఏదైనా కోర్టులో కేసేసి నాకు నోషనల్ ఇంక్రిమెంట్ రావాలని గెలిస్తే వాళ్ళకి విత్ అరియర్స్ విత్ అరియర్స్ అతనికి ఎప్పటి నుంచి అయితే డ్యూ ఉందో ఆ డేట్ నుంచి అరియర్స్ చెల్లిస్తా, అన్ని పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లిస్తా వాళ్ళకి ఇచ్చేయండి. అది ఒక తీర్పు. గతంలో ఏముంది అది తాత్కాలిక దాంట్లో, అంతకుముందు పే చేసిన వాళ్ళకి రికవరీ చేయబాకండి, ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వండి అనింది. అయితే ఇప్పుడు దాన్ని సవరిస్తూ కేసు గెలిచిన వాళ్ళకి పూర్తి అరియర్స్, పూర్తి పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లిస్తూ ఇమ్మని చెప్పింది. అపీల్ వేసి క్యాట్ ఇచ్చింది హైకోర్టులోనో, హైకోర్టు ఇచ్చింది సుప్రీంకోర్టులోనో, అపీళ్ళు పెండింగ్ కేసులు పెండింగ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇండివిజువల్ కేసుల్లో తీర్పు ఏమొస్తుందో ఆ తీర్పు అమలు కావాలి. కేసులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి కోర్టులలో ఆ పెండింగ్లో ఉన్న అపీల్ కేసుల వాళ్ళకి మాత్రం వాళ్ళ వాళ్ళ కేసుల్లో వచ్చే తీర్పులకి ఆ తీర్పును అమలు చేయాలి కానీ ఈ తీర్పుకు వాళ్ళకి సంబంధం లేదు, ఎందుకంటే కోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి. మూడోది, తీర్పు వచ్చిన తర్వాత, తాత్కాలిక తీర్పు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడులో వచ్చిన తర్వాత ఇంప్లీడ్ పిటిషన్స్, ఇంటర్వెన్షన్ పిటిషన్స్ వేసిన వాళ్ళు నాకు వర్తింపజేయండి, సిమిలర్ కేసు నాకుంది ఇలాంటి పిటిషన్స్ ఎవరన్నా వేసి ఉంటే వాళ్ళు క్యాట్లో కానీ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఎక్కడ వేసినా వాళ్ళు అప్లికేషన్ కోర్టులో వేసిన తేదీ నుంచి మూడు సంవత్సరాలు వెనక్కెళ్ళి ఆ మూడు సంవత్సరాల పాటు అరియర్స్ ప్లస్ ఇంక్రిమెంట్ బెనిఫిట్ ఇవ్వండి వాళ్ళకి. అప్లికేషన్ వేసిన తేదీ నుంచి మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ మూడు సంవత్సరాల అరియర్స్ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వండి. ఇప్పటికే పేమెంట్ జరిగిపోయి ఉంటే కొంతమందికి వాళ్ళకి మీరేం రికవరీ చేయొద్దు.
అయితే ఏ కోర్టులో కూడా కేసు వేయకుండా ఉన్న వాళ్ళకి కూడా ఈ తీర్పు వర్తిస్తుంది. అయితే కోర్టులో కేసు ఏమీ వెయ్యని వాళ్ళకి అరియర్స్ ఏమీ రావు. వాళ్ళకు ఒకవేళ ప్రభుత్వం అమలు చేయదలిస్తే ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి మాత్రం అమలు చేయాలి. ఇంకో కీలకమైన పాయింట్ ఏంటి అని అంటే, ప్రభుత్వం ఒకవేళ ఈ తీర్పుని అమలు చేయకపోతే మీరు డ్యూ ప్రాసెస్ ఫాలో కావాల్సి ఉంటుంది. డ్యూ ప్రాసెస్ అంటే ముందు ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి, ఆ అప్లికేషన్ పెట్టిన ప్రూఫ్ మీ దగ్గర ఉండాలి, దాని తర్వాత మీరు క్యాట్కి వెళ్ళాలి, క్యాట్ మీకు అనుకూలంగా ఇస్తే ఓకే, దాని తర్వాత ఒకవేళ సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో కేసు వాదించుకోవాలి, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. ఈ ప్రాసెస్ని మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కేసు కోర్టులో ఏ కేసులో కోర్టు వేయని వాళ్ళకి తీర్పు వర్తిస్తుంది, కానీ ఒకవేళ గవర్నమెంట్ అమలు కాకపోతే ఈ ప్రాసెస్ని మీరు ఫాలో కావాల్సి ఉంటుంది అని కూడా తీర్పులో చెప్పారు. కీలకమైన అంశం మరొకటి ఏంటి అని అంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తుది తీర్పుని Department of Personnel and Training వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇవ్వాలంటే Department of Personnel and Training వాళ్ళు ఈ ఇచ్చిన తీర్పుని ఆ Department of Personnel and Training వాళ్ళ లాయర్కి, కౌన్సిల్ అంటారు, లాయర్కి పంపించి దీని మీద ఏం చేద్దాం, రివ్యూ పిటిషన్ ఇద్దామా అమలు చేద్దామా అని లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. తర్వాత న్యాయశాఖకి, ఆర్థిక శాఖకి, Department of Pension and Pension Welfare వాళ్ళకి, ఇలా నోడల్ మినిస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవటానికి పంపిస్తారు. పంపించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలన్నీ వచ్చిన తర్వాత అప్పుడు సంబంధిత మంత్రిత్వ శాఖ అనుమతితో ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావటానికి కనీసం మూడు నాలుగు నెలలు పట్టే అవకాశం ఉంటుంది. కోర్టు తీర్పు వచ్చింది, నేను నాకు ఇంకా రాలే సార్ డబ్బులు అనేది కాదు. కోర్టు తీర్పు వచ్చిన వెంటనే అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్స్ వచ్చిన తర్వాతే ఏదైనా అమలు అవుతుంది. ఈలోగా కోర్టులో ఏ కోర్టులో కేసులు వేయని వాళ్ళు మోడల్ అప్లికేషన్ ఒకటి సర్క్యులేట్ అవుతుంది వాట్సాప్ గ్రూపులలో, ఆ మోడల్లో అప్లై చేసుకుని దానికి అక్నాలెడ్జ్మెంట్ ఏదైనా స్టాంప్ వేసి తీసుకుని ఆఫీసులో ఇచ్చినట్టు తీసుకుని పెట్టుకుంటే, నేను రిప్రజెంటేషన్ పెట్టాను, పెట్టిన తర్వాత కూడా రాలేదు, రిప్లై రాలేదు, అని మనం రేపొద్దున ఏదన్నా క్యాట్లో కేసు వేసినప్పుడు అవకాశం ఉంటుంది. ఎందుకు క్యాట్ ముందు రిప్రజెంటేషన్ పెట్టమన్నా అంటే డ్యూ ప్రాసెస్ కంప్లీట్ కావాలి కాబట్టి. అంటే ముందు లెటర్ పెట్టాలి, లెటర్ వాళ్ళు రిజెక్టెడ్ ఎస్ఓ చెప్పాలి. ఒకవేళ వాళ్ళు ఏం చెప్పకపోతే నాకు ఇవ్వలేదు నేను లెటర్ పెట్టినా అని మనం కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది. లేదు లేదు ఈ రకమైన కేసులు ఎవరికైనా ఉంటే వాళ్ళందరికీ వర్తిస్తుంది అని రేపు పొద్దున్న department of personnel training D O P T ఉత్తర్వులు ఇస్తే అది వెల్ అండ్ గుడ్. కాబట్టి ఇది సుప్రీంకోర్టు యొక్క తుది తీర్పు నేషనల్ నోషనల్ ఇంక్రిమెంట్కు సంబంధించి. ధన్యవాదాలు.